Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 9వ వచనము. ఎలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడును కాను. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భక్తుడైన పౌలు అంటున్నాడు, నేను అపోస్తులందరిలో తక్కువ వాడను అంటున్నాడు. అంటే ఎందుకు తను తక్కువ వాడిగా అనుకోవడానికి గల కారణం ఏంటంటే, యేసుక్రీస్తు వారి శిష్యులు మరి ఒక శిష్యుడేమో ప్రభువుని అప్పగించి తర్వాత మరణించాడు. తర్వాత మిగిలిన వారు మరొక శిష్యుడిని ఏర్పాటు చేసుకున్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు, అపోస్తులుగా పిలువబడుతూ ఉన్నారు. అలాగే భక్తుడైన పౌలు మరి ఎంతో కాలము దేవుని సంఘాన్ని హింసించాడు, బాధ పెట్టాడు, చెరసాలలో వేయించాడు. అంతేకాదు, ఎంతోమందిని భక్తులుగా ఉన్నవారిని గాయపరిచాడండి. అందుకనే పౌలు అంటూ ఉంటాడు, నేను హింసకుడును, పూర్వము హానికరుడను, దోషకుడును, అటువంటి వాడినైనా దేవుడు తన యొక్క ప్రేమ చేత, తన కరుణ చేత తన పరిచర్యకు నన్ను నియమించుకున్నాడు అని. ఇక్కడ పౌలు ఎంతగానో తనను తాను అర్హత లేని వ్యక్తిగా, తగ్గింపుతో అపాత్రుడిగా తను ఫీల్ అవుతున్నాడండి. ఎందుకంటే నేను యోగ్యుడిని కాను అంటున్నాడు. అపోస్తులందరిలో నేను తక్కువ వాడిని, అపోస్తులను పిలిపించుకోవడానికి నేను యోగ్యుడిని కానే కాను అని చెప్తున్నాడు. నిజమే ప్రియమైన వాళ్ళారా, పిలువబడిన వాడండి. దమస్కు మార్గములో దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుని స్వరాన్ని విన్నాడు ప్రియమైన వాళ్ళారా. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించితివని ప్రభువే పిలిచాడు. మరి తన పరిచర్యకి ప్రభువు నియమించుకున్నాడు. ఆనాడు పిలుపు దేవుని స్వరాన్ని విన్ననాటి నుంచి ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడు కూడా మరలా లోకంలోనికి వెళ్ళిపోలేదండి. అయినా దేవుని ఎదుట తనను తాను తగ్గించుకుంటే ఉన్నాడు. పౌలులో ఎంత జ్ఞానమున్నా, ఎంత పరిచర్య ఉన్నా, ఎంత ప్రార్థన ఉన్నా, మరి అన్నిటికంటే ప్రియమైన వాళ్ళారా, దేవుడు చాలా ఉన్నతమని, దేవుని సేవ ఎంతో గొప్పదని ఎప్పటికప్పుడే పౌలు ఎక్కడ అతిశయపడడు, తను తాను తగ్గించుకుంటూనే ఉంటాడు.
నేను తక్కువ వాడిననే చెప్తాడండి ప్రేమ వల్ల. నేను అర్హుణ్ణి కాను అనే చెప్తాడు, నేను యోగ్యుణ్ణి కాననే చెప్తాడు. కావున దేవుని దృష్టిలో మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ఇంకా అభివృద్ధి చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.